సో తెలంగాణలో ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ ప్రారంభం. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ముసాయిదా ఓటర్ల జాబితా, నవంబర్ ఇరవై ఎనిమిది వరకు అభ్యంతరాల స్వీకరణ. రాష్ట్రంలో ఓటర్ల జాబితా సవరణ ప్రత్యేక కార్యక్రమం ప్రారంభమైనట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలంగాణ ముఖ్య రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారికి అయితే తెలియజేయడం అయితే జరిగింది. జ ఏడాది జనవరి అంటే వచ్చే ఏడాది జనవరి ఒకటి వరకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయ్యే వారు ఓటర్ల జాబితాలో పేరు నమోదు చేసుకోవచ్చు. ఇంటింటి సర్వే, జాబితాలో సక్రమంగా లేని ఓటర్ల ఫోటోలు మార్పు, పోలింగ్ కేంద్రాల హేతుబద్ధీకరణ తదితర ప్రక్రియలను బిఎల్ఓలు అక్టోబర్ పది వరకు నిర్వహిస్తారు. ఓటర్లుగా గుర్తింపు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలతో కలిపి అదే నెల ఇరవై ఎనిమిదిలోగా ముసాయిదా విడుదలైతే చేస్తారన్నమాట జాబితాను. ఇరవై తొమ్మిదిన ముసాయిదా ఓటర్ల జాబితాను ప్రకటిస్తారు. అందులో మార్పులు, చేర్పులు, అభ్యంతరాలను నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా స్వీకరిస్తారు. వాటిని డిసెంబర్ ఇరవై నాలుగు వరకు పరిష్కరించి వచ్చే ఏడాది జనవరి ఒకటికి ఓటర్ల జాబితాను రూపొందించి పరిశీలన చేపడతారు. జనవరి ఆరున తుది ఓటర్ల జాబితా ఎన్నికల సంఘం ప్రకటిస్తుంది. నూతన ఓటర్ల నమోదు, మార్పులు, చేర్పుల కోసం voters dot E C I dot G O V dot in అనే వెబ్సైట్లో కూడా ఆయా దరఖాస్తులు అందుబాటులో ఉన్నాయని కూడా చెప్పడం అయితే జరిగింది. సో చూసారు కదా, ఈ విధంగా ఓటర్లు తెలంగాణలో ఓటర్లకు సంబంధించి ప్రక్రియ సవరణ ప్రక్రియ స్టార్ట్ అయిందనమాట. సో తొందరలోనే పంచాయతీ ఇంకే ఎన్నికలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.